Janasena అధినేత, ఉప ముఖ్యమంత్రి, పంచాయతీ, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి pawan kalyan వచ్చి రాగానే కీలక అవినీతిని వెలుగులోకి తీసుకొచ్చాడు. కీలక అధికారులతో సమీక్షలు నిర్వహించి పంచాయతీలకు రావాల్సిన తొమ్మిది వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయల నిధులను ఎందుకు మళ్లించారు, మీ మీద కేసు ఎందుకు నమోదు చేయకూడదు అని ఐఏఎస్ అధికారులు నిలదీయడంతో వారంతా నీళ్లు నమిలేరు. గడిచిన ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఐదు వేల ఐదు వందల కోట్లు పన్నెండవ ఆర్థిక సంఘం నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులన్నింటినీ కూడా విద్యుత్ బకాయిల పేరుతో ఎందుకు బదిలీ చేశారు? సర్పంచులకి కనీసం సచివాలయాల్లో, గ్రామ సచివాలయాల్లో సీటు కూడా లేకుండా ఎందుకు చేశారు అని ఆయన వేసిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేక నీళ్లు నమిలిన అధికారులు రాబోయే రోజుల్లో అలా జరగకుండా చూసుకుంటామని చెప్పారండి. అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో అరాచకం చేశారు అని ఒప్పుకున్నారుగా, పంచాయతీలకు నిధులు రాలేదు అనేది నిజమేగా. చివరికి కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్ అయ్యి నేరుగా సర్పంచ్ పేరుతో, పంచాయతీల పేరుతో అకౌంట్స్ ఓపెన్ చేయించండి, ఆ అకౌంట్లో వేస్తామని చెప్తే అలా దానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి వైసీపీ ప్రభుత్వం అంగీకరించలేదు. పంచాయతీలకు వచ్చిన నిధులన్నింటినీ కాజేశారు, ఆ నిధులు ఎటుపోయాయి అనేది నిగ్గు తేల్చేందుకు ఒక శ్వేతపత్రం తయారు చేయాలని కూడా pawan kalyan ఆదేశించారు. రాబోయే కొద్ది రోజుల్లో ఒక పెద్ద కుంభకోణం వెలుగులోకి రాబోతా ఉంది. ఆ నిధులన్నీ ఎవరి ఖాతాలోకి వెళ్ళాయి అనే దాని మీద మరో వీడియో తెలుసుకున్న వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.